మహాధర్నాను విజయవంతం చేయండి అంటూ కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మరియు జమ్మికుంట మండల ఉపాధ్యాయులు జాక్టో యుఎస్పిసి ఆధ్వర్యంలో ఉపాధ్యాయ విద్యారంగ సమస్యల సాధనకై డిసెంబర్ ఇరవై తొమ్మిదిన హైదరాబాద్లోని ఇందిరపార్క్ వద్ద నిర్వహించబోయే మహాధర్నాను విజయవంతం చేయడానికి గాను భాగస్వామ్య సంఘాలతో పోస్టర్ ఆవిష్కరించారు. ఉపాధ్యాయుల సమస్యల సాధనకై డిసెంబర్ ఇరవై తొమ్మిదిన ధర్నా చౌక్ హైదరాబాద్లో జరిగే మహాధర్నాలో ఉపాధ్యాయులందరూ పాల్గొని విజయవంతం చేయాలని, ఉపాధ్యాయులు కలిసికట్టుగా పోరాడి హక్కులు సాధించుకోవాలని, ఉపాధ్యాయులకు తక్షణమే పీఆర్సీ ప్రకటించి అమలు చేయాలని, ఉపాధ్యాయులకు మరియు మోడల్ స్కూల్ ఉపాధ్యాయులకు పదోన్నతులు బదిలీ చేపట్టాలని, అంతరాష్ట్ర అంతర్జిల్లా బదిలీలు నిర్వహించి పాఠశాలలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను, స్వీపర్ పోస్టులను భర్తీ చేయాలని జాక్టో యూఎస్పీసీ నాయకులు నెరుపటి ఆనంద్ కోరారు. ఈ కార్యక్రమంలో జాక్టో యూఎస్పీసీ నాయకులు నెరుపటి ఆనంద్, రజక్ పాషా, కోరంబెల్లి జలీల్ పాషా, కొడం సుధాకర్, రాజమౌళి, నరహరి తదితరులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయుల పదోన్నతుల బదిలీల షెడ్యూల్ను వెంటనే వెంటనే మోడల్ స్కూల్ ఉపాధ్యాయుల ప్ర- ప్రమోషన్లు బదిలీలను వెంటనే, పిఆర్సీ వెంటనే, పిఆర్సీని వెంటనే.
ఆవాజ్! ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత. పిఆర్.
గత ఆరు సంవత్సరాలుగా ఉపాధ్యాయ రంగ సమస్యల గురించి ముఖ్యమంత్రి గారు ఏమి పట్టించుకోవడం లేదు. కనీసము ఈ ప్రభుత్వంలో సమీక్ష చేయనటువంటి ఏదైనా ఒక అంశం ఉన్నదంటే అది విద్యారంగమే. ప్రభుత్వం విద్యారంగం మీద క్రమక్రమంగా తమ బడ్జెట్ను తగ్గిస్తూ ప్రభుత్వ విద్యను నిర్వీర్యం చేస్తుంది. అందులో భాగంగానే గత ఆరు సంవత్సరాలుగా ప్రమోషన్లు కానీ బదిలీలు కానీ చేపట్టలేదు. వెంటనే ప్రమోషన్లు చేపట్టి ఉపాధ్యాయ సమస్యలను పరిష్కరించి విద్యారంగాన్ని బలోపేతం చేయాలని డిమాండ్ చేస్తూ జాక్టో యుఎస్పిసి తరపున ఈ నెల ఇరవై తొమ్మిదిన హైదరాబాద్ ధర్నా చౌకలో ధర్నా చేస్తున్నాము. దీని లోపల ఇల్లంతకుంట, జమ్మికుంట మండలాల ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరుతూ, ప్రభుత్వం వెంటనే బదిలీలు, ప్రమోషన్లు చేపట్టాలని, పిఆర్సీ వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ డిమాండ్ చేస్తున్నాం. లేకపోయేది ఉంటే ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని తీవ్రంగా హెచ్చరిస్తున్నాం.
ఉధృతం చేస్తామని దాదాపుగా అన్ని సంఘాలు ఏకతాటిపై నిలిచి తమ హక్కుల కోసం పోరాటమే నినాద నినదిస్తూ ఈ నెల డిసెంబర్ ఇరవై తొమ్మిదిన హైదరాబాద్లో జరిగేటటువంటి మహాధర్నాకు మరి పెద్ద సంఖ్యలో తరలి వెళ్ళాలని పిలుపునిచ్చడంలో భాగంగా ఈరోజు జమ్మికుంట ఎంఆర్సీ ముందు అన్ని మండల శాఖల, జమ్మికుంట, ఇల్లంతకుంట మండల శాఖల ఉద్యోగ ఉపాధ్యాయులు అందరూ ఈ యొక్క పోస్టర్ను విడుదల చేయడమైనది. ముఖ్యంగా తరగతి గదుల్లో భావితరానికి విద్యాబుద్ధులు నేర్పాల్సినటువంటి ఉపాధ్యాయులు ఇవాళ బజార్న పడి లడాయి కోసం సిద్ధమవుతున్నారంటే దీన్ని చాలా విచారించదగినటువంటి విషయం. ఎందుకంటే హక్కులను కాలరాస్తూ, న్యాయపరంగా రావాల్సినటువంటి కనీస హక్కులను కూడా కాలరాస్తూ ఒక అణిచివేత ధోరణి అవలంబిస్తున్నటువంటి ఈ పాలక వర్గం యొక్క నిర్ణయాన్ని అన్ని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ముక్తకంఠంతో ఖండిస్తున్నాం. గత కొన్ని సంవత్సరాలుగా, ఆరు సంవత్సరాలుగా ఎన్ని మార్లు మొరపెట్టుకున్నప్పటికీ కూడా కనీస నిమ్మకు నీరెత్తనటువంటి చందం. ఎన్ని ఉద్యమాలు చేసినప్పటికీ, శాంతియుత ఉద్యమాలు, ధర్నాలు, రాస్తా రాస్తారోకాల వరకు వెళ్లకుండా చేసినప్పటికీ కూడా.